Okay sir.
ఆ పిడుగురాళ్ళు ర్యాలీ పెడతారు కదండి, హెల్మెట్స్ అవి వస్తున్నాయి, అదే ఫోన్.
ఇట్లాంటి ప్రమాదం. సైడ్ ఏమి మీరు సిగ్నల్ సైనేజెస్ పెట్టలేదు, కనీసం ఒక రోడ్ పెట్టలేదు.
అదే సార్. అదే 50 కేసులు రిజిస్టర్ అయితే 2024లో 1530 వచ్చాయి సార్. దాని ఉంది సార్, ఉంది sir. Black spot is strength of road that is about 500 meter long sir. నుండి కలెక్టరేట్ మీదుగా రొంపిచర్ల.
ఇలాంటి బ్లాక్ స్పాట్స్ ఎన్ని ఐడెంటిఫై చేశారు? యాజ్ పర్ మీరు ఇచ్చిన డెఫినేషన్ ప్రకారం ఎన్ని?
అయింది సార్.
డెఫినేషన్ ప్రకారం ఎన్ని మీకు మొత్తం total జిల్లాలో
Black spot 102 కదండి entire దాంట్లో.
Yes sir.
As per definition
ఇప్పుడు ఇందులో
As per definition 5 or more fatality sir.
ఎన్ని ఉన్నాయి?
ఇట్లా మనకు ఇప్పుడు జీవో నంబర్ 8 అని చెప్పి అంతకుముందు district road safety committee meeting transport department ద్వారా చేసేవాళ్ళము.
ఇక్కడ ఎంత 500.
రీసెంట్గా జీవో నెంబర్ 8 ద్వారా అది స్టేట్ R&B department conduct చేయాలని చెప్పి ఉత్తర్వులు ఉన్నాయి.
ఆనాడు 200 300 ఎక్కువ కావాలి.
ఆ ఉత్తర్వులను బేస్ చేసుకొని మనం ఈరోజు ఈ road safety committee meeting conduct చేస్తున్నాము. ఇందులో భాగంగా గత రోడ్ సేఫ్టీ మీటింగ్లో ఏదైతే మనం డెసిషన్ తీసుకున్నామో దాని మీద యాక్షన్ ప్లాన్ మీద కలెక్టర్ గారు రివ్యూ చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు మనం ఏమైతే కార్యాచరణలు చేయాలో, జిల్లాలో రోడ్ సేఫ్టీకి ఎటువంటి మన ప్రణాళికలు రూపొందించాలో అవన్నీ కూడా ఇప్పుడు మనం గౌరవ కలెక్టర్ గారు రివ్యూ చేసిన తర్వాత మనం ఒక్కొక్కటి కూడా చర్చ.
నిన్న ప్రజెంటేషన్
ఎస్ సార్. అదే సార్, సంతనూతలపాడు జంక్షన్ దగ్గర నుంచి అటు లెఫ్ట్కి వెళ్ళేది నామ్ రోడ్ తగ్గుతుంది.
అదే కదా, నామ్ రోడ్ తగులుతుంది. అసలు మనం నర్సరావుపేట
తద్వారా అక్కడ నుంచి మోర్చుకు మన ప్రపోజల్ తెప్పించుకుంటే మనకు ఫండ్స్ తెప్పించుకునే అవకాశం ఉంటుంది సార్. ఇది క్లోజ్ చేసేయాలి.
అంటే ఇన్ జనరల్గా చేసేటప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ రోడ్డు ఉంది కదా, ఈ Road వచ్చే డ్రైవర్కి ఫస్ట్ వైట్ పిల్లర్ ఉంది కదా, ఇక్కడ బాగా లెంత్ ఉన్నటువంటిది పెట్టి దానిపైన సైన్ బోర్డు కనబడాలి.
Yes sir. Yes sir. Yes sir. This
కనబడితే వాడు స్లో అవుతాడు.
మీడియంని క్లోజ్ చేద్దాం
ఆ మీడియం క్లోజ్ చేస్తే అసలు మనకు ఈ ప్రాబ్లమే లేదు sir.
అదే ఇన్ జనరల్గా ఈ జంక్షన్ మీరు క్లోజ్ చేస్తే చేయండి.
రొంపిచర్ల నుంచి వచ్చేవాడు 1 Kilometre ఆపోజిట్లో వస్తున్నారు.
Yes sir.
నెక్స్ట్ ఫోటో అర్థమవుతుంది.
Yes sir.
అయితే నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి జంక్షన్స్ ఉన్నప్పుడు మీరు నార్మల్గా ఆలోచించకుండా, అంటే ఈ యూటర్న్ దగ్గర ఇబ్బంది లేని చోట ఇక్కడ ఒక సైన్ బోర్డు పెట్టాలి, అక్కడ బ్లింకర్స్ ఉండాలి, ఆ చివర ఒక సైన్ బోర్డు ఉండాలి.
Yes sir. Yes sir.
ఒక మనిషి కానిస్టేబుల్ ఇలా ఉంటాడు కదా
ఉంటే కానీ ఇబ్బంది అవ్వదు, లేదంటే అవ్వదు అనమాట.
Yes sir. Yes sir. అలాగే.
ఇవి మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా మా వాళ్ళు కూడా వెళ్ళి పెట్టమంటే ఆ టర్నింగ్ మొదట్లో పెడతారు, ఆ you turn ఉంది కదా అక్కడెక్కడ పెడతారు.
Yes sir.
ఈ డ్రైవర్ ఇక్కడ బ్రేక్ అప్లై చేసినా కూడా వైట్ లైన్ ఉండి అక్కడికి వెళ్ళిపోతాడు.
ఇక్కడ పెట్టాలి.
ఇక్కడ నుంచే వాళ్ళకి మనం కాషన్ ఇస్తే చెక్ పోస్ట్ వాళ్ళ టోల్ ఫీ ఎక్కడెక్కడో పెట్టుకొస్తారు.
Yes sir. అవునవును సార్.
సో ఆటోమేటిక్గా టోల్ ఫీ ఉంది, టోల్ ప్లాజా ఉందో మనకు తెలిసిపోతుంది.
కిలోమీటర్ అడ్వాన్స్ ఉంటుంది.
ఆ విధంగా ఈ జంక్షన్స్ ని అప్లోడ్ చేయాలి. మరి అది చేస్తే బాగుంటుంది.
ఓ నామ వాళ్ళు ఉన్నారు ఎవరు యాక్షన్ తీసుకుంటారు.
డెసిషన్ తీసుకుని బాగానే చెప్పాను, క్లోజ్ చేయించారు.
క్లోజ్ చేయించేస్తాం అది మనం రిపోర్ట్లో మినిట్స్లో పెడతాం.
అయితే
నా
హైవే అథారిటీ ఆ టూ వీలర్స్ అన్ని చూడండి ఎక్కడికి వచ్చారో, ఎక్కడ వైట్ లైనర్ లేరు వాళ్ళు.
అదే సార్. అదే సార్.
వాడు ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళిపోవాలని చూస్తుంటాడు. వీడు వెళ్ళి నీకు కొట్టాడంటే ఇంక వాడు అసలు వెంటనే ఫెటాలిటీ.
Yes sir.
ఈ సైన్ బోర్డు ఆరోగ్య కేంద్రం కనపడుతుంది చూసారా సైన్ బోర్డు, ఆ టైప్లో మనం సైన్ బోర్డ్స్ పెట్టాలి.
అవును సార్, అవును. అలాగే సార్,
విత్ క్లియర్ వేవ్ లెంత్ ఉన్న బోర్డ్స్ మనం పెడితే యూజ్ ఉంటుంది, అది మనకి యూస్ఫుల్ అనమాట.
పెట్టిద్దాం సార్. నామ్ అథారిటీస్ వాళ్ళతోనే నేను చెప్పి పెట్టిస్తాను సార్, ఇబ్బంది లేదు.
ఓకే,
అయితే అక్కడ రెగ్యులర్గా యాక్సిడెంట్ జరుగుతుంది. వెహికల్ అండర్ పాస్ ఆర్యూబీ కానీ ఆర్ఓబి కానీ అడుగుతున్నారు సార్. ఆర్ఓబి అయితే ఫీజిబిలిటీ కాదు, కానీ వెహికల్ అండర్ పాస్ ఒకటి మేము ఈ నామ్ అథారిటీస్కి ఇన్సిస్ట్ చేస్తున్నాం సార్. మన తరపున కూడా ఒక లెటర్ పెడతాం సార్.
వెహికల్ అండర్ పాస్ పెడితే టూ వీలర్స్ ఆటోలో పోతాయి.
లేదు లేదు సార్, మన వెహికల్ అండర్ పాస్ కానీ ఆర్యూబీ కానీ రోడ్ అండర్ పాస్ కానీ సార్,
రోడ్డు పాస్ అయితే మనకి
ఆర్యూబీ కానీ వెహికల్ అండర్ పాస్ కానీ ఛాన్స్ ఉంది సార్. మన రోడ్డు సార్. అతను రైట్కి చూడాల్సిన వాడు సార్.
ఆ రోడ్డు మధ్యలోకి వచ్చి వాడు కొడతాడా వీడు కొడతాడా వాడికి ఏం అర్థం కాదు.
అదే
బోత్ సైడ్స్ వెహికల్స్ వస్తుంటాయి. వాడు ఎక్కడ చూడాలి, ఇక్కడ ఆగి చూడాలి, ఇంకా వచ్చేస్తాడు
అక్కడ ఆగడానికి కారణం ఇక్కడ బోర్డు అడ్డం ఉంది కదా, బోర్డు వరకు రారలేని ధైర్యంగా ఆగాడు ఇక్కడ.
ఆగుంటాడు.
లేకపోతే ఆ బోర్డు ఉంది కదా,
రైట్.
లేదు లేదు సార్. అంటే సార్ ఇది యాక్చువల్గా ఈ ఎస్ సార్,
క్లోజ్అప్ పెట్టు.
కారు కూడా అదే అంతే విడితే వెళ్ళిపోతుంది.
ఎస్ సార్,
మీరు మ్యాక్సిమం మనకి ట్రాఫిక్ ఎంట్రన్స్ అన్ని two wheeler, tri vehicles and four wheelers, small vehicles.
అంతే
వాళ్ళకి అబ్జెక్షన్ లేకపోతే మనం ఎక్కడ కంట్రోల్ చేస్తాం ట్రాఫిక్ని?
సార్. ఒకటి సార్, వాళ్ళకి ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, సమ్ బ్యారియర్ ఉంది, స్పీడ్ కంట్రోల్ అవ్వాలనే ఒక ఐడియాతో పెట్టిందే కానీ సార్ మీరు చెప్పినట్టు అది
ఎన్హెచ్ ప్రకారం అది
నిన్న మీకు నేను నైట్ రోడ్ యాక్సిడెంట్ అది చూడడానికి వెళ్ళున్నాను.
స్పీడ్ అరెస్ట్ కాదు సార్.
యాక్సిడెంట్ పేషెంట్స్ రావడంతో హాస్పిటల్కి వాళ్ళు
రావడం కాదు, పోలీసులు స్పాట్కి వెళ్ళారు, ఒక యాక్సిడెంట్ అయింది, డేటా ఎంటర్ చేశారు, వీళ్ళకున్న ఇన్ఫర్మేషన్ వరకు డేటా ఎంటర్ చేస్తారు.
సార్ సార్
ఓనర్స్ అంటే ఏజెన్సీ అంటే ఎన్హెచ్ కానీ ఆర్ఎన్పి వాళ్ళకి వెళ్తాయి, ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి వెళ్తాయి, హాస్పిటల్కి వెళ్తాయి ఇన్ఫర్మేషన్ ఆటోమేటిక్గా. హాస్పిటల్ చూసుకోవాలి ఆయన.
హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారికి ఉంటుంది సార్, అది సూపరింటెండెంట్ ఉంటుంది సార్.
ఆ హాస్పిటల్ వాళ్ళు ఇమీడియట్గా ఈ ట్రాన్సాక్షన్ మేనేజ్మెంట్ సిస్టంలో ఎవరైతే పోలీస్ షిఫ్ట్ చేశారో వాళ్ళకి పెడితే ఆ పోలీస్ దాన్ని యాక్సెప్ట్ చేసి వెంటనే ఇమీడియట్గా పంపిస్తే ఆ 6 అవర్ డ్యూరేషన్లో కానీ అయిపోతే victim get benefited. 1.5 lakh for 15 days ఇచ్చాడు ట్రీట్మెంట్.
ఏంటి
Sir procedure
Is it right?
Sir రైట్ ఎంత కంప్లీట్ అయింది మొత్తం డేటా వస్తుంది సార్.
మీరు
దాంట్లో మన పల్నాడు నెక్స్ట్ చేయము. మనది ఈ ఇయర్ 2025లో మనకు పల్నాడు రిజిస్టర్ కాలేదు సార్.
పల్నాడు
ఇంకే
చేయట్లేదు అంతే,
ఈరోజు చేసేసేయండి. ఈరోజు అది అందులో కదా 4 దానికి కమిటీ వెళ్ళిపోతే సరిపోతుంది.
4 కేసులు సరిపోయాయి.
అంటే మీ ద్వారా వస్తేనే మాకు వస్తుంది సార్, ఆర్ఎండ్బికి రిఫ్లెక్ట్ అవుతుంది.
పెట్టేద్దాం, ఇప్పుడే పెట్టేద్దాం.
మీరు పెట్టంగానే మాకు వస్తుంది సార్.
గోపి
ఆర్టీఓ ఆఫీస్ ముందు అది కొంచెం రిమూవ్ చేయమని చెప్పి.
ఏమంటుంది
అది
చూపించండి.
అది బోర్డు అది ఆఫీస్ కనపడట్లేదు సార్.
నెక్స్ట్
అండ్
ఎక్కడది పేజ్ నెంబర్ చెప్పండి.
ఉన్నారు కదా. అయితే ఇష్యూ ఉందా మీకు?
ఏం లేదు సార్.
జనరల్గా ఉన్నారు కదా, చూడండి ఇక.
అందరివి పెట్టాం sir.
చూస్తాను.
Okay sir. And NRT bypass road Kotappakonda.
అదే ఇందాక నేను చెప్పాను, కోటప్పకొండవా?
జంక్షన్ పాయింట్లో ఈ హోర్డింగ్స్ ఉన్నాయి సార్ అవి.